వైసీపీ ఇంకా పూర్తిగా చచ్చిపోలేదని, ఆ పార్టీ కోరల్లో విషం మిగిలే ఉందని ఘాటు వ్యాఖ్యలు చేశారు నాగబాబు. అందుకే కూటమిపై విష ప్రచారం కొనసాగిస్తున్నారని అన్నారు. ఇలాంటి విష ప్రచారం చేసే వ్యక్తులకు ఇదే నా హెచ్చరిక అంటూ ఆయన ఓ వీడియో విడుదల చేశారు. ఇకపై కూడా ఇలాంటి ప్రచారం కొనసాగిస్తే వారిని పట్టుకుంటామని, కఠిన శిక్షలు పడేలా చేస్తామని హెచ్చరించారు. బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇస్తూ నాగబాబు ఈ వీడియో విడుదల చేశారు. కూటమి స్ఫూర్తిని భంగం కలిగించే వార్తలు ఇటీవల ఎక్కువగా సోషల్ మీడియాలో వస్తున్నాయని, ఈ వార్తల్ని ప్రచారంలోకి తెస్తున్న వారంతా వైసీపీ అనుబంధ సోషల్ మీడియా విభాగాల వారేనన్నారు నాగబాబు. ఉద్దేశపూర్వకంగానే కూటమికి ఇబ్బంది కలిగించేలా ఇలాంటి వార్తల్ని సృష్టిస్తున్నారని మండిపడ్డారు. కూటమి చాలా పటిష్టంగా ఉందని, మూడు పార్టీల అధినేతలు సమిష్టి నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పారు నాగబాబు. కూటమి విచ్ఛిన్నం కోసం ఇలాంటి రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. నాగబాబు వార్నింగ్ నిజంగా సోషల్ మీడియాకేనా, ఆ పేరుతో కొన్ని మీడియా ఛానళ్లను ఆయన బెదిరించారా అనే విషయం తేలాల్సి ఉంది. మంత్రుల ప్రమాణ స్వీకారం రోజున ఓ మీడియా ఛానల్ చర్చలో జనసేన నేతకు ఇలాంటి ప్రశ్న ఎదురైంది. పెళ్లి రోజే విడాకుల గురించి మాట్లాడతారెందుకంటూ సదరు న్యూస్ రీడర్కి జనసేన నేత గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నా ఉద్దేశం అది కాదంటూ ఆ న్యూస్ రీడర్ నీళ్లు నమిలారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నాగబాబు ట్వీట్ కూడా ఆ వీడియో గురించేనని, ఆయన వార్నింగ్ ఆ ఛానల్కేనని అంటున్నారు నెటిజన్లు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన అంటే గత 2 రోజులుగా అంటే నేను మీటింగ్ అయిన తర్వాత ఈ మీడియాలో అంటే ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో కొన్ని విషపు సర్క్యులేషన్స్ ప్రచారం అవుతున్నాయి. అది చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎవరైనా సరే అలాంటి విషపు సర్క్యులేషన్స్ కనుక ప్రచారంలో తీసుకొస్తే అది చాలా తప్పు. ఎందుకంటే అది జనసేన, బీజేపీ, tdp కూటమి యొక్క స్పిరిట్కి అది చాలా తప్పుడు సంకేతాలు ఇస్తుంది. అది ఎవరు చేసినా సరే దయచేసి గుర్తుపెట్టుకోండి, అది ఎవరు చేసినా దాన్ని బ్యాక్ వెళ్ళి సోర్స్ ఏంటో పట్టుకొని తగిన విధంగా మీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టపడి pawan kalyan గారు, chandrababu naidu గారు, అటు పక్కన మోడీ గారు, ఇటు పక్కన పురంధరేశ్వరి గారు బీజేపీ నుంచి కష్టపడి తయారు చేసిన ఒక అద్భుతమైనటువంటి కూటమి. ఈ కూటమి స్పిరిట్కి ఎవడైనా సరే ఎఫెక్ట్ అయ్యేలాగా రాతలు రాస్తే మాత్రం చాలా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి కూటమికి సంబంధించిన పార్టీలకు సంబంధించినటువంటి అందరి కార్యకర్తలకు రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి విషపురాతల్ని దయచేసి ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, ఇవి ఇలాంటి రాతలు రాయించేది వైసీపీ ప్రేరేపితమైనటువంటి కొంతమంది వ్యక్తులు తోటి రాయించబడినటువంటిది. ఖచ్చితంగా ఈ సోర్స్ ఏంటో మేము కనుక్కోగలుగుతాం. ఎందుకంటే అప్పుడే దీని మీద ప్రోబ్ చేసి ఎవరు పట్టుకోవాల్సిన ఇంట్రెస్ట్ ప్రస్తుతానికి మాకు లేదు, ఎవరు పట్టించుకోం. కానీ ఇలాంటి రాతలు కనుక ఇలా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ఎఫెక్ట్ చేస్తాం, చాలా తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది, నాకు కూడా వచ్చింది. ఫస్ట్ పాయింట్, కబడ్దార్, ఇలాంటివి కనుక మీరు ప్రచారం చేస్తే వైసీపీ విషపు కూరల సంబంధించినటువంటి పనికిమాల ప్రచారాలని దయచేసి నమ్మకండి. కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇంకొకరికి పంపించేటువంటి సర్క్యులేషన్లో చేసేటువంటి పనులు చేయకండి. ఎక్కడోళ్ళు అక్కడ కట్ చేయండి దీన్ని. కూటమి స్పిరిట్కి దెబ్బ. ఎందుకంటే ఈ కూటమి ముగ్గురు నాయకుల కష్టంతో చేసినటువంటి ఒక కూటమి ఇది. ఇది ఏ ఒక్కరి శ్రమ కూడా వృధా అయిపోయినా ఇది ఎవరైతే ఇట్లాంటి మాటలు ప్రచారం చేస్తారో వాళ్ళ మీద చాలా తీవ్రమైన చర్య తీసుకుంటాం. బీ కేర్ఫుల్.